India's finest Medicover Hospital now opened exclusive hospital for women and children opposite Hitex Charminar. Medicover Women and Child Hospital.
గత 10 రోజుల నుండి రాష్ట్ర వ్యాప్తంగా చలి తీవ్రత ఎక్కువ కావడంతో పొగమంచు అనేది కూడా ప్రధాన సమస్యగా ఉంది. ఎందుకంటే వాహనదారులకు సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళు ప్రయాణం చేసే మార్గంలో లైట్లు వేసుకొని వెళ్ళే పరిస్థితి ఉంది. ఎందుకంటే రాత్రి సమయంలో ప్రయాణం చేసినట్టుగా ప్రొద్దున సమయంలో కూడా లైట్లు వేయకపోతే ఎదురుగా వచ్చేటువంటి బండ్లకు కూడా ఎవరు కూడా కనిపించడం లేదు. అందులో భాగంగానే ప్రమాదాలకు ఒక అంటే సూచకంగా ఉందని చెప్పవచ్చు. ఇప్పటివరకు చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా మెదక్, సంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో ప్రయాణికులు చాలా ఇక్కట్లుగా ఉన్నది అని చెప్పవచ్చు. పొగమంచు అనేది తీవ్రంగా ఉండటంతో గతంలో చూసుకున్నట్టయితే నల్గొండ విషయంలో మొన్నటికి మొన్న ఒక యాక్సిడెంట్ కావడం జరిగింది. గతంలో నిజామాబాద్లో కూడా జరిగిన సంఘటనలు మనం చూసుకున్నాం. మనం విజువల్లో చూసుకున్నట్టయితే లైట్లు, పార్కింగ్ లైట్లు వేసుకొని కూడా ప్రయాణికులు రావడం జరుగుతుంది. చూసుకున్నట్టయితే ప్రయాణికులకు చాలా ఇబ్బందులుగా ఎదుర్కొంటుందని చెప్పారు. అందులో భాగంగానే rtv ప్రత్యేక కథనం ద్వారా ప్రజలకు అప్రమత్తం చేసే విధంగా ఈరోజు అంటే మనం జాతీయ రహదారి కరీంనగర్ టు హైదరాబాద్ వెళ్ళే మార్గంలో మనం ఉన్నాం. ఇప్పుడు చూసుకున్నట్టయితే బస్సు చూడండి, ఆర్టీసీ బస్సు చూసుకున్నట్టయితే ఒక లైట్లు వేసుకొని రావడం జరుగుతుంది. అందులో భాగంగానే మనతో పాటు ఒక ప్రయాణికుడు ఉన్నాడు, వాహనదారు ఉన్నాడు, వారిని అడిగి తెలుసు. చెప్పండి, ఎట్లా అనిపిస్తుంది ఈ ప్రయాణం చేయడం వల్ల మీకు ఎటువంటి సంకేతాలు వస్తున్నాయని చెప్పవచ్చు?
ఈ ప్రయాణము ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని ప్రయాణించడం జరుగుతుంది. మొత్తం దట్టమైన పొగ మంచు వల్ల ఒక 10 గజాల దూరంలో ఉన్న వెహికల్స్ కూడా ఏం కనబడట్లేదు, డివైడర్ కనబడట్లేదు. మొత్తానికి మొత్తం రోడ్డు మొత్తము చీకట్లో పోయినా లైట్లు వేసుకుని పోతే లైట్ల వెలుతురుగా మనకు కనిపిస్తాయి. ఇప్పుడు లైట్లు వేసుకున్నా కూడా ఏం కనబడట్లేదు, ఎదురుగా వచ్చే వాహనాలు కూడా కనబడట్లేదు. చాలా కష్టతరంగానే ప్రయాణించడం జరుగుతుంది.
ఓకే, అంటే ఎన్ని గంటల సమయంలో ఈ యొక్క ప్రయాణం చేస్తున్నా కూడా మీకు పొగమంచు కురుస్తున్నట్టు కనిపిస్తుందని చెప్పవచ్చు?
నేను 5:30 నుంచి ప్రయాణం చేసుకుంటూ వస్తున్నాను. ప్రింగిపురం నుంచి ఇక్కడ రావడానికి ఇంచుమించు నాకు గంటన్నర సమయం పట్టింది. మామూలుగా 30 నిమిషాలు 40 నిమిషాలలో ఇక్కడ చేరుకునే వాళ్ళము. దట్టమైన పొగమంచు వల్ల నేను మెల్లగా మెల్లగా లైట్లు వేసుకొని రావడం జరుగుతుంది అనమాట.
ఓకే
ప్రాణభయంతో మెల్లమెల్లగా మెల్లమెల్లగా పార్కింగ్ లైట్లు, ఫోకస్ లైట్లు వేసుకొని రావడం జరుగుతుంది.
ఓకే, టూ వీలర్ బైక్ సంబంధించి ఇటు కార్లకు కానీ పెద్ద పెద్ద వెహికల్స్ కానీ మీరు ఏం చెప్తారు ఈ విషయంలో?
టూ వీలర్ వాళ్ళకైతే రావద్దని చెప్తున్నాము. ఎందుకనంటే టూ వీలర్స్ వచ్చి వేసుకొని వచ్చే వాళ్ళకి మాకు కనబడట్లేదు, మా వెహికల్ దగ్గరగా వెళ్ళేదాకా కూడా కనబడట్లేదు. ఎందుకంటే యాక్సిడెంట్ అయ్యే ప్రమాదం ఉంది కాబట్టి ఈ కార్లు, పెద్ద వెహికల్స్ అంటే పార్కింగ్ లైట్లు, రెడ్ లైట్లు వేసుకొని సింబల్ రావడం వల్ల ఎదురుగా వాహనం ఉందని చెప్పేసి గుర్తించుకొని అప్రమత్తం అవుతున్నాం. కానీ ఈ టూ వీలర్ వెహికల్ మాత్రం మొత్తానికి కనబడట్లేదు.
ఓకే, అంటే ఏది ఏమైనప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను బట్టి చూసుకుంటే వాహనదారులను అడిగి తెలుసుకుంటే అందరూ కూడా ప్రయాణము అంటే ఎండలు అంటే వాతావరణ పరిస్థితులను బట్టి ముందుకెళ్ళాలి తప్ప ఇటువంటి రవాణా చేస్తే అందరికీ జాగ్రత్త వహిస్తేనే వాళ్ళకి ఎటువంటి లోటుపాట్లు జరగకుండా యాక్సిడెంట్ జరగకుండా ఉంటుందని చెప్పి స్థానిక ప్రయాణికులు rtv కోరుకున్నది ఏమంటే ప్రయాణికులు ఎవరు కూడా సరైన సమయంలో లైట్లు వేసుకొని ప్రయాణం చేయాలి. ఎందుకంటే ఇట్లా ప్రయాణం చేయడం వల్ల ఎదురుగా ఎదురుగా వచ్చేటువంటి బండ్లకు యాక్సిడెంట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి rtv ద్వారా కోరుకునేది ముఖ్యంగా మీరు సమయాన్ని లేట్ అయినా పర్వాలేదు కానీ మీ యొక్క ప్రయాణంలో జాగ్రత్తలు పాటిస్తే బాగుంటుందని చెప్పి rtv కోరుకుంటుంది. కెమెరామెన్ నెల్లూరుతో మహేష్, rtv, ఉమ్మడి మెదక్ జిల్లా.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.